Om Shanti. Women's world YouTube channel ప్రేక్షక మహాశయులందరికీ కూడా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం తరపు నుంచి మహాశివరాత్రి శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభివందనాలు. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం తరపు నుంచి రాబోతున్నటువంటి మహాశివరాత్రి శుభ సందర్భంగా శుభాభివందనాలు, శుభాకాంక్షలు. భారతదేశం అత్యంత పుణ్యప్రదమైన పవిత్రమైనటువంటి భూమి. ఈ భూమి పైన సంపూర్ణ నిర్వికారులైనటువంటి దేవీ దేవతలు చైతన్యంగా జీవించి సుఖశాంతులనిచ్చి వెళ్ళారు. ఇదే భారత భూమి విశ్వానికి గురువుగా ఈరోజు ఎందుకు పూజించబడుతుందంటే దానికి ముఖ్య కారణం ఇదే. భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం. ఈ సిద్ధాంతాన్ని శాంతంగా అర్థం చేసుకుంటే మన భారతదేశంలో ఇన్ని రకాల భాషలు, ఇన్ని మతాలు వారు ఎందుకు మన భారత భూమిని ఆశ్రయించి ఉన్నారన్నది, మన భారతదేశం యొక్క సంస్కృతి ఇన్ని రకాలుగా వెరైటీగా ఎందుకు కనిపిస్తుంది అన్నది మనం చక్కగా తెలుసుకోవచ్చు. ఏకత్వం అన్నారు, ఏకో నారాయణ అన్నారు. సకల వేదాలు, సకల శాస్త్రాలు, సమస్త పురాణాలు కూడా ఆధ్యాత్మిక రీతిలో చెప్పేది ఏమిటంటే సర్వమానవ సౌభ్రాతృత్వం, ప్రేమ, సుఖము, శాంతి అందరికీ ఇవ్వాలి. ఎటువంటి మనసా వాచా కర్మణ దుఃఖం అనేది, హింస అనేది ఉండకూడదు. మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ఎప్పుడైతే అహింస ఆ సిద్ధాంతాన్ని మనం పాటిస్తామో ఈ భారత భూమే కాదు, యావత్ భూమి ప్రపంచమంతా కూడా సుఖశాంతులతో విశ్వశాంతి నెలకొంటుంది. అయితే ఏకత్వము అంటేనే అటువంటి తత్వం ఇంకొకటి లేదు, అదే భగవతత్వం. Oneness is God. భగవంతుడు అంటేనే ఏకత్వము. కానీ భగవంతుడు గురించినటువంటి ఈ యొక్క అనేక మార్గాల్లో భిన్నత్వం వచ్చింది. ఒక్క భగవంతుడి యొక్క విషయంలోనే యావత్ భూప్రపంచం మీద ఉన్నటువంటి మానవాళి అందరూ కూడా భిన్నత్వాన్ని ఈరోజు పాలన చేస్తూ ఉన్నారు. ఈ భిన్నత్వంలో ప్రతి ఒక్క మనిషి తన అభిప్రాయం పూర్వకంగా తన ఇష్టపూర్వకమైనటువంటి ఆ భగవంతుడి యొక్క రూపాన్ని, దైవాన్ని నమ్మడం, ఆ విధంగా వాళ్ళ యొక్క అభిప్రాయం అనుసారం భక్తిలో ఒక క్రమశిక్షణాపూర్వకమైనటువంటి జీవితాన్ని జీవించడానికి వస్త్రధారణ కావచ్చు, వ్యవహారం కావచ్చు, ఆహారం కావచ్చు, ఇవన్నీ ఒక పద్ధతిని వాళ్ళు ఏర్పరచుకున్నారు.
ఎవరు ఏ పద్ధతిలో భగవంతుడిని చేరాలన్నా ఆ పద్ధతిలో వాళ్ళకి ఆనందం కలుగుతుందని మనం తెలుసుకోవచ్చు. కాబట్టి భగవంతుడు అనేటువంటి ఆ అత్యున్నతమైనటువంటి ఆ పరాశక్తిని మనం చేరుకోవడానికి మనుషులు చేసేటువంటి భిన్న భిన్న సాధనాలే భక్తి. ఈ విభిన్నత్వాన్ని మనం స్వీకరించాల్సిందే. ప్రతి ధర్మం కూడా చెప్పేది ఏంటంటే పరమత సహనం అని చెప్తున్నారు. అయితే మతాలు అనేవి మనుషుల యొక్క అభిప్రాయాలు, మనుషుల యొక్క భావాలు. ధర్మం అనేది కర్మకి సంబంధించింది. ప్రతి ఒక్క మానవుడు కూడా కర్మాచరణ చేసే ముందు ధర్మాన్ని వర్తించాల్సిందే, ధర్మాన్ని అనుసరించాలి. మనిషికి ఒక ధర్మం అనేది ఎప్పుడు లేదు. హిందూ దేశంలో ఉండేవాళ్ళది హిందూ ధర్మం అని, వేరే దేశంలో ఉండేది వేరే ధర్మం లేదు. ధర్మము, సత్యము, న్యాయము ఇవన్నీ కూడా అందరికీ ఒక్కటే వర్తిస్తుంది. ఒక్క సూర్యుడే ఏ విధంగా ప్రపంచమంతా వెలిగిస్తున్నాడో ఆ వెలుగులోనే మనం అన్నీ కూడా తెలుసుకుంటున్నామో, అదేవిధంగా ఈ భిన్నత్వాన్ని మనం స్వీకరించక తప్పదు. రంగురంగుల పుష్పాలు ఉన్నాయి, రంగురంగుల పక్షులు ఉన్నాయి, అలాగే రంగురంగుల రుచులు ఉన్నాయి, అలాగే రకరకాల మనస్తత్వాలు ఉన్నాయి, రకరకాల విధి విధానాలు ఉన్నాయి. ఎవరికి తోచిన, ఎవరికి సౌకర్యంగా ఉన్నటువంటి విధి విధానంలో వాళ్ళు నడుస్తారు. దాన్నే మతం అని చెప్పారు. కానీ మతాలను మనం ద్వేషిస్తూ ధర్మాన్ని ఎలా ఫాలో చేస్తాం? ధర్మం అనేది అందరికీ కూడా ఒకటే, దాన్ని అనుసరించడమే ధారణ. జీవహింస మహాపాపం, ఇది ధర్మం. ప్రతి జీవి పట్ల కరుణ, ప్రేమ, దయ ఇవన్నీ చూపించడం ధర్మం. అది ఎవరైతే పేదరికంతో బాధపడుతున్నారో, ఆకలికి బాధపడుతున్నారో, ఎవరైతే వస్త్రాలు లేకుండా బాధపడుతున్నారో అటువంటి వారికి దానం ఎలా ఇస్తారు? దయ ఉంటేనే ధర్మం. ధర్మం చేయండి బాబు అంటారు. దానం అంటే మనం ఇష్టపూర్వకంగా చేసేది దానం, ధర్మం అంటే కర్తవ్యపరంగా చేసేది. కాబట్టి మానవాళిలో ధర్మం అనేది, ధర్మాచరణ అనేది వేద గ్రంథాల్లో, ఉపనిషత్తుల్లో, సమస్త గ్రంథాల్లో ఉన్నటువంటి సారం ఇదే. అహింసా పరమోధర్మం. మానవులందరూ కూడా అహింసనే పరమోధర్మంగా భావించినాడు. ప్రతి ఒక్కరితో ఆత్మిక భావంతో, ఆత్మిక ప్రేమతో, ఆత్మిక ఆదరణతో మనం జీవించగలుగుతాం.
వస్తున్నటువంటి మహాశివరాత్రి మనందరికీ దుర్గుణాల నుండి, దుర్వ్యసనాల నుండి ముక్తి కమ్మని చెప్తూ ఉంది. భారతదేశంలో ఎన్నో దేవతల పండగలు మనం చేస్తూ ఉంటాం. ఆ పండగల్లో కూడా వైవిధ్యం ఎంతో ఉంది. మహాశివరాత్రి నాడు యావత్ భారతదేశంలో భక్తులందరూ కూడా జన్మ జన్మల నుంచి ఎదురు చూస్తున్నటువంటి జన్మానికి ఒక మహాశివరాత్రి అంటూ వచ్చాం. అటువంటి మహాశివరాత్రి నాడు జాగరణాదులను, ఉపవాసాదులను, అభిషేకాదులను ఇవన్నీ అత్యంత ప్రీతితో భక్తులు ఆ పరమశివుడి యొక్క కృపా కటాక్షాల్ని అనుగ్రహించుకోవడం కోసం చేస్తారు. ఏడాది పొడుగునా మనం తినే ఆహారం, ఏడాది పొడుగునా మనం నిద్రపోయే నిద్రని, సామాన్యమైన భోజనాన్ని, సామాన్యమైన నిద్రని వదిలేస్తాం. అంటే ఇందులో ఏదో పరమార్థం ఉంది. బయటికి చూస్తే చిన్నదిగా కనిపిస్తుంది ఉపవాసం అంటే, కానీ ఇందులో చాలా పరమార్థం ఉంది. మన ఆలోచనలు ఎప్పుడైతే పవిత్రంగా ఉంటాయో అప్పుడు మన మనసు పరమాత్మకు సమీపంగా నడుస్తుంది. పరమాత్ముడిని మనం దగ్గరగా అనుభూతి చేయాలి అంటే మన ఆలోచనలు పవిత్రమైన విధానంలో ఉండాలి. ఎలాంటి దుఃఖమునిచ్చే మాటలు, ఎలాంటి హింస చేసేటువంటి మాటలు కానీ, వాచా తపస్సు కూడా భగవంతుణ్ణి ప్రేమించడానికి మనకి ఎంతో సహకరిస్తుంది. వాస్తవానికి ధ్యానం అంటే ఏమీ లేదు. మన మనస్సుని పరమాత్మ వైపుకి మళ్లించడము, అతడి పట్ల అపారమైన ప్రీతి, అతడి పట్ల అపారమైన భక్తి శ్రద్ధలు, ఆ పరమాత్ముడి పట్ల యథార్థమైన జ్ఞానాన్ని పొందడమే రాజయోగ మెడిటేషన్ కూడా చెప్తారు. మెడిటేషన్ అని మనం ఇంగ్లీష్లో చెప్తున్నాం, కానీ ధ్యానం అంటే పరమేశ్వరుని యొక్క నిత్య ధ్యానం. ఏదైనా ఒక వస్తువుని నిరంతరం మనం జ్ఞాపకం చేయలేం. కొన్నాళ్ళకి కాలగర్భంలో ఆ వస్తువులు, వ్యక్తులు, పదార్థాలన్నీ కూడా మన జ్ఞాపకాల నుంచి తొలగిపోతూ ఉంటాయి. కానీ పరమాత్మ అనేటువంటి శాశ్వతమైనటువంటి ఆ శక్తి స్వరూపాన్ని ఈ సమయంలో మనం ధ్యానించడం ద్వారా నిరంతర స్మృతి, నిరంతర ప్రాప్తి అనేది మనకి కలుగుతూ ఉంటుంది. భక్తిలో మనము కోరికల ప్రకారమే భగవంతుని జ్ఞాపకం చేస్తాం. నిజానికి ఈ ప్రపంచంలో భగవంతుడు అనేటువంటి ఆ శక్తిని ఎవరు జ్ఞాపకం చేయకుండా ఉండరు. అతడిని ఏ విధంగా జ్ఞాపకం చేసినా సరే యథార్థంగా జ్ఞాపకం చేయగలగాలి. అత్యంత ప్రీతితో మనసారా జ్ఞాపకం చేయగలగాలి. ఆ జ్ఞాపకం చేసేటువంటి ప్రక్రియే ఈరోజు సహజ రాజయోగంగా మనం చెప్పబడుతూ ఉంది.
అయితే మహాశివరాత్రి యావన్ మంది భక్తులకి కూడా యథార్థమైనటువంటి పరిచయాన్ని ఇస్తూ ఉంది. మన భారతదేశంలో 33 కోట్ల దేవీ దేవతల ఆలయాలు ఉన్నాయి. అన్నింటిలో కూడా మనం చూసినట్లయితే ఆ స్మృతి చిహ్నాల విగ్రహాలలో సంపూర్ణమైనటువంటి నిర్వీకారితనము, వాళ్ళల్లో ప్రసన్న వదనము, వాళ్ళల్లో పవిత్రత అన్నీ కూడా ఉట్టిపడుతూ ఉంటాయి. మన దేవతలకి మనం ఒట్టినే షోడశ రాజోపచార పూజలు చేయడం లేదు. వాళ్ళు పరమాత్మ శక్తితో ఇంద్రియాలన్నింటినీ జయించారు. ఈ కలియుగంలో మానవులకి ఈ ఇంద్రియాలు ఏవి కూడా కంట్రోల్లో ఉండవు. ఆత్మ ఈ ఇంద్రియాలకి బానిస అయిపోయి ఉంది. ఇటువంటి కంట్రోలింగ్ లేకపోవడానికి గల కారణం ఏంటంటే ఆత్మ లోపల పంచవికారాలు ప్రవేశించడానికి కారణం. పంచవికారాలంటే మన పెద్దవాళ్ళు చెప్తూ వచ్చారు, కామము, క్రోధము, లోభము, మోహము, అహంకారము, ఇవన్నీ కూడా ఆత్మ లోపల భవరోగాలుగా చెప్పబడ్డాయి. ఈ భవరోగాల నుంచి తప్పించుకోవడానికి ఈ శారీరకమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి పొందుతూ దాని నుండి మళ్ళా రక్షించుకోవడానికి ఈరోజు మనిషి మాదక ద్రవ్యాలని, మత్తు పదార్థాలను సేవించడం మొదలుపెట్టాడు. ఈ మత్తు పానీయాలను, మత్తు పదార్థాలని సేవించిన కారణంగా మన లోపల దుర్గుణాలు ఇంకా వృద్ధి అయిపోతున్నాయి. దానికి తార్కాణమే ఈరోజు జరుగుతున్నటువంటి నేరాలు, ఘోరాలు, ఇవన్నీ మనం కళ్ళతో చూస్తున్నాము, సమాచారం వింటూ ఉన్నాం. అయితే మానవాళి అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది ఈరోజు? ఎక్కడ చూసినా సరే వైషమ్యాలు, స్పర్ధలు, ఈర్ష్యద్వేషాలు, కలహక్లేశాలు. ఒక మనిషికి ఒక మనిషికి పడనప్పుడు విశ్వంలో శాంతి ఎలా నెలకొంటుంది? అందుకే అన్ని ధర్మాలు, అన్ని మతాల వారు కూడా ఆచరించాల్సింది ఏమిటంటే ధర్మో రక్షిత రక్షిత. ఎట్టి పరిస్థితిలో ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఆ ధర్మం ఏంటంటే మరి రెండు రకాలుగా ఉంటుంది ధర్మం. ఒకటి పరధర్మము, రెండోది స్వధర్మం. స్వధర్మం అంటే మన ఆత్మ యొక్క ఒరిజినల్ ధారణ. ఆత్మ సహజ గుణం ఏంటంటే శాంతి, ప్రేమ, దయ, ఆనందము, జ్ఞానము, వివేకము. ఎప్పుడైతే మనం పరధర్మం అంటే దేహం యొక్క రూపం చూసి దేహం యొక్క స్మృతిలో ఉంటామో అది పరధర్మం. అందుకే పరధర్మ భయోపహ అన్నారు. పరధర్మం అనేది భయంకరమైనది, స్వధర్మమే ఆచరణీయమైంది. ఎవరైతే స్వధర్మంలో ఉంటారో ఆత్మధర్మంలో ఉండే వాళ్ళందరికీ కూడా ఇంద్రియాలను నిగ్రహించే శక్తి ఉంటుంది.
అదేవిధంగా మరి పరధర్మంలోకి మనం రావడానికి గల కారణం ఏంటంటే పునర్జన్మలు. కొన్ని జన్మలన్నీ కూడా, ఉచ్చ జన్మలన్నీ కూడా మనం స్వధర్మంలో తీసుకున్నాం. దాన్నే సోల్ కాన్షియస్ అంటారు. స్వధర్మాచరణలో కొన్ని జన్మలు నడిచాయి. స్వధర్మాచరణలో ఆత్మలన్నీ సుఖ సంతోషాలతో ఉన్నాయి, దానికే స్వర్గం అని పేరు పెట్టారు. ఎప్పుడైతే ఆత్మ స్వధర్మాన్ని వదిలి పరధర్మంలో ప్రవేశించిందో, పరధర్మం వలన వచ్చినటువంటి ఈ గుణాలు, అవగుణాలు, కామ క్రోధ లోభ మోహ అహంకారాలని, పంచభూతాలను నుండి పైశాచిక గుణాలను అనండి, ఇవన్నీ కూడా ఆత్మలో ప్రవేశించాయి. అంటే ఆత్మస్మృతి కోల్పోయి కారణంగా మనం దేహస్మృతిలోకి వచ్చేసాం. వాస్తవానికి చెప్పాలంటే ఒక నాటకంలో నటించే వాళ్ళందరూ కూడా ఏమవుతారంటే ఆ కథలో ఎవరికి వాళ్ళు ఏమైనా అవ్వచ్చు, కానీ నిజంగా చెప్పాలంటే సోదర నటులు అందరూ కూడా నటించడానికే వచ్చారు. కథలో వాళ్ళ యొక్క సంబంధాలు వేరే ఉండొచ్చు. అదేవిధంగా ఆత్మలైన మనమందరం కూడా సోదరాత్మలమే, మనందరం కూడా సోదర నటులమే. ఈ భూమి మీదకి వచ్చాం, మనమందరం కూడా ఇక్కడ శరీర సంబంధాల్లో భర్త, భార్య, అన్న, అక్క, చెల్లి, తమ్ముడు, ఈ సంబంధాల్లో మనం వ్యవహారం చేస్తున్నాం. శరీరం వదిలేసినట్లయితే ఈ సంబంధాలన్నీ మట్టిపాలైపోతాయి. ఆత్మ ద్వారా మనం శాశ్వత సంబంధం జోడిస్తాం. అందుకే ఆత్మిక దృష్టి, ఆత్మిక వృత్తి, ఆత్మిక స్థితి ఉండాలంటారు. మన భారతదేశంలో ప్రతిజ్ఞను కూడా మనం చెప్తాం, భారతవాసీలైన మేమందరం కూడా సోదర సోదరులము. మరి ఇంకా ఈ సంబోధన ప్రపంచ దేశాల్లో ఎక్కడా కూడా ప్రతిజ్ఞ చేసిన దాంట్లో కనిపించదు. స్వామి వివేకానంద గారు కూడా ప్రపంచ మహాసభలకు వెళ్ళినప్పుడు అక్కడ మన భారతదేశం గురించినటువంటి గొప్పతనాన్ని చాటుతూ అక్కడ వచ్చినటువంటి వాళ్ళని ముందు ఈ విధంగా సంబోధించాడు. గౌరవనీయులైనటువంటి సోదర సోదరులరా. ఎప్పుడైతే ఆ విధంగా సోదర సోదరులారా అన్నారో వాళ్ళందరూ సైలెన్స్ అయిపోయి చప్పట్లు కొట్టి, అంటే సంబంధం జోడించాం. ఎక్కడ వివేకానందుడు, ఎక్కడ ఇతర దేశాలు. మనిషి మనిషి మధ్యలో సంబంధం ఉంటుంది. ఆ సంబంధం దేహానికి సంబంధమైందనుకోండి, ఒక రోజుకు దుఃఖం వస్తుంది. అదే ఆత్మ సంబంధాన్ని మనం జోడించామనుకోండి, ఆ సంబంధంలో మనకి ప్రేమ, ఆనందం, సుఖము, శాంతి అన్నీ అనుభవం అవుతాయి. దేహ సంబంధంలో మనకి మోహము ఇవన్నీ కూడా చుట్టుముట్టుకుంటాయి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించేందుకు ఇక్కడ సోదర సోదరి భావంతో మెలుగుతారు.
నిజంగా చెప్పాలంటే సృష్టి కార్యానికి దేహం యొక్క సంబంధమే అవసరం లేదు, దేహం యొక్క సంబోధన అవసరం లేదు. పవిత్రమైన దృష్టి కలిగి ఉండి పవిత్ర జీవనాన్ని జీవించడం కోసం సోదర భావాన్ని, సౌభ్రాతృత్వాన్ని పెంపొందించేందుకు, విశ్వమానవ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించేందుకు ఈ విధమైన సంబోధన మన భారతదేశంలో సర్వసామాన్యం. అయితే ఇక్కడ ఆహార పానీయాలన్నీ కూడా శుద్ధం చేసుకుని ఆ పరమేశ్వరుణ్ణి మనస్సులో స్వచ్ఛంగా ధ్యానించేందుకు సాధన చేయడం జరుగుతుంది. మహాశివరాత్రి భక్తులందరికీ కూడా ఇదే తెలియచేస్తుంది. మనం ఏదైతే మన భారతదేశంలో జ్యోతిర్లింగాల్ని పూజిస్తూ ఉన్నామో, వాటిని ధ్యానిస్తూ ఉన్నాము, అభిషేకాదులు చేస్తూ భక్తిని వివిధ రకాల కర్మకాండను ఆచరిస్తున్నాము. అది చేస్తూ చేస్తూ ఉంటేనే మనకి మానసిక పరిపక్వత అనేది ఏర్పడుతుంది. అప్పుడు మనస్సుతోటి కూడా మనం ధ్యానించినట్లయితే మన మనస్సులో ఉన్నటువంటి కలికల్మషాలన్నీ కూడా హరిస్తాయని చెప్తుంది. అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవం అవుతుందని ఆ పరమశివుని యొక్క అవతరణ, ఆ మహోత్సవాన్ని తిలకించడానికి భక్తులందరూ కూడా ఉపవాస దీక్షలన్నీ వదిలి అర్ధరాత్రి 12 గంటల వరకు ఎంతో భక్తి ప్రపత్తులతోటి వేచి ఉంటారు. ఆ 12 గంటలు దాటిన తర్వాత జాగహరణ, మేల్కొని హరిస్తారు. మామూలు నిద్ర నుండి మనంతట మనం మేల్కోవచ్చు, లేకపోతే ఎవరైనా మేల్కొల్పచ్చు. కానీ అజ్ఞాన నిద్ర నుండి మేలుకోవాలంటే దానికి సమయం రావాల్సింది. ఆ నిరాకారుడైనటువంటి జనన మరణ రహితుడైనటువంటి ఆ పరమేశ్వరుడు ఈ భారతావనిలో ఒక మాధ్యమాన్ని తీసుకుని దైవం మనుష్య రూపేణ అన్నారు. మానవ దేహంలోకే వచ్చి మానవ భాషలో తెలియచేస్తున్నారు. అతనికే బ్రహ్మరథం అన్నారు. బ్రహ్మరథము అంటే ధర్మ సంస్థాపనార్థం భగవంతుడు మానవ శరీరంలోకి రావాల్సి వచ్చింది కాబట్టి ధర్మానికి గుర్తుగా ఎద్దుని సంకేతంగా చూపించారు మన పూర్వీకులు. భారతదేశంలో ఉండేటువంటి దేవాలయాల్లో ఉండేటువంటి ఆ దేవతల యొక్క స్మృతి చిహ్నాలు, వాళ్ళ దగ్గర ఉండేటువంటి పశు పక్షాదులు, ప్రకృతి తత్వానికి కూడా భగవతత్వాన్ని ఆపాదించారు. అందులో సమ్మిళితం చేశారు కొన్ని రహస్యాలని మనకి అర్థం చేసుకోవడానికి. అందుకే మన భారతదేశం ఇంత గొప్ప దేశంగా ఎందుకు విశ్వగురువుగా ఈరోజు పిలువబడుతోందంటే అది సామాన్యమైన విషయం కాదు. ఈ మహాశివరాత్రి ప్రతి ఒక్కరిని కూడా మేలుకొల్పుతుంది. మానవాత్మల్ని మేలుకొల్పి ఆత్మజాగృతిని చేసుకుని మనం మనల్ని పరిశీలించుకుని మన చుట్టూ ఉండే వాళ్ళందరినీ కూడా దయా దాక్షిణ్యాలతో, ప్రేమతో, గౌరవంతో ప్రతి ఒక్కరి భావాలకి మనం గౌరవాన్ని ఇస్తూ, మన్నిస్తూ, ప్రతి ఒక్కరి యొక్క విధి విధానాన్ని మనం అనుసరిస్తూ వాళ్ళందరినీ కూడా ఎంతో మనసారా ప్రేమించడమే ధర్మము. ధర్మం అనే దాంట్లో ఏ ధర్మంలో కూడా హింస లేదు, ద్వేషం లేదు, అసహ్యం లేదు, అశుద్ధత లేదు, అపవిత్రత లేదు. ధర్మంలో ఎప్పుడు కూడా సమ్మిళితం ఉంటుంది. ఇక పాలు నీళ్ళని ఎన్నైనా దాంట్లో కలుపుకోగలుగుతుంది. పాల రంగు తెల్లగా ఉంటే తేనె రంగు నల్లగా ఉంటుంది. తేనెని కలిపినా సరే పాల రంగు మారడం లేదు. మన హిందూ ధర్మము ఏదైతే మనం ఈరోజు చెప్పుతున్నామో, హిందూ ధర్మానికి ముందు పేరు ప్రాచీన ఆది సనాతన దేవీ దేవతా ధర్మం. మనమందరం కూడా ఆది సనాతన దేవీ దేవతా ధర్మంలోంచి వచ్చిన వాళ్ళమే. ఇది వెరైటీ ధర్మాలు, వెరైటీ మతాలు, వెరైటీ మనుషులు, వెరైటీ సంస్కారాలు, వెరైటీ భాషలు ఉన్నాయి. అందుచేత భిన్నత్వంలో ఏ రోజు మనం ఏకత్వం చూడగలుగుతామో ఆ ఏకత్వంలోనే పరమాత్మ తత్వం దాగి ఉంది. మనమందరం కూడా ఆ తత్వాన్ని తెలుసుకోవడమే శివతత్వం అనండి, విష్ణుతత్వం అనండి, ఏ తత్వమైనా పరమాత్మ తత్వమే. ఆ పరమాత్మ తత్వాన్ని ఎరిగి ప్రతి ఒక్కరూ మనసు లోపల ఉన్నటువంటి ద్వేషము, అసహ్యము, కరడుగట్టినటువంటి కషాయ గుణము వీటన్నింటినీ వదిలి ఆవేశము, రౌద్రము, ఆక్రోశము, అసూయ ఇలాంటివన్నీ వదిలి ఎంత శాంతిగా ప్రతి ఒక్కరితో మనం వ్యవహరించగలుగుతామో ఆ రోజున ఈ భూమి మీద విశ్వశాంతి స్థాపన అనేది జరుగుతుంది. విశ్వశాంతి స్థాపన, సతధర్మ స్థాపన చేయడం అనేది, ధర్మం అనేది సత్యంగా ఒకటే ఉంది, పరధర్మాలు అనేకం ఉన్నాయి. సత్యధర్మ స్థాపన చేయడానికి అది భగవంతుడు సత్యం శివం సుందరుడైనటువంటి పరమాత్మయే రావాలి తప్ప మరి ఇంకెవరు చేయలేరు. అందుకే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అని ధర్మగ్లాని జరిగినప్పుడు ఈ భారతావనిలోకి నేను వస్తానని ఆ భగవానుడు, గీతా భగవానుడు, గీతాచార్యుడు తన యొక్క వాగ్దానానుసారం ఈ భూమి మీదకి వచ్చాడు. ఇప్పుడు నడుస్తున్నటువంటి సమయము ధర్మగ్లాని. ధర్మానికి సంకటం ఏర్పడిపోయింది, ధర్మంలో మీమాంసంలో పడిపోయారు. ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది న్యాయం, ఏది అన్యాయం. కాబట్టి ధర్మం వైపుకి వెళ్ళే వారందరూ కూడా శాంతియుతంగా, సౌఖ్యంతో, ప్రేమతోటి, గౌరవంతో, అహింసతోటి ముందుకు వెళ్ళాలి. హింస కానీ, రౌద్రం కానీ, ఆవేశం కానీ, ఆక్రోశం కానీ వీటన్నింటినీ అంటే అధర్మాన్ని వదిలి ధర్మం వైపుకి వెళదాం మనమందరం. తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోమ అమృతంగమయ. ధర్మము సత్యము అనేవి యుగాలు మారినా జగాలు మారినా, అటు సూర్యుడు ఇటు వచ్చినా ఇటు చంద్రుడు అటు వెళ్ళినా, గ్రహగతులు మారినా కూడా అవి మారవు. కానీ వాటిని అనుసరించే విధానంలో మాత్రం మార్పు తప్పకుండా వస్తుంది.
ప్రతి ఒక్కరిని కూడా చర్మం యొక్క రంగు చూడకుండా, జాతి, మతాలు, కులాలు ఇవన్నీ ఈ వైవిధ్యాన్ని పాటించకుండా వాళ్ళ లోపల ఉన్న ఆత్మను చూడండి. మన శంకరాచార్యుడు అతనికి పరమశివుడు సాక్షాత్కరించాడు. నన్ను తప్పుకోమంటావా, నీ వచ్చే దారిలో నాలో ఉన్న ఆత్మను తప్పుకోమంటావా అని అడిగారు. ఆ ఒక్క ముక్కతోనే పరమాచార్యుల వారు పరమతత్వాన్ని ఎరిగి ఆయన పరమత ద్వేషాన్ని అన్నింటినీ వదిలేరు. అంటే అద్వైత ధర్మము అంటే, ద్వైతం అంటే రెండు ఉన్నాయి ఇక్కడ, శరీరము, ఆత్మ. శరీర ధర్మం పరధర్మము, ఆత్మధర్మం స్వధర్మము. నీవు పరధర్మంలోకి వెళ్ళావా దుఃఖం పాలవుతావు, స్వధర్మం వైపుకి వెళ్ళావా సుఖంగా ఉంటావు. స్వధర్మంలోకి వెళ్ళాలంటే మనసా వాచా కర్మణ పవిత్రత అవసరం. అధర్మాన్ని పాటించాలి అంటే, పరధర్మంలోకి వెళ్ళాలంటే నీకు దుఃఖము అశాంతి తప్పవు. అందుకే శంకరాచార్యుల వారు కూడా ఏమని చెప్పారంటే, తరించే విద్యను నేర్చుకోండి, ఇవన్నీ వృధా అని చెప్తాడు. అంటే తత్వాన్ని, ఆత్మతత్వాన్ని ఎరిగి మానవ జీవితాన్ని సఫలం చేసుకోవాలి. ఈ భౌతికమైనటువంటి వేషభాషలు, భౌతికమైనటువంటి వస్త్రధారణ ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక జీవనంలో ఒక క్రమశిక్షణ అవ్వచ్చు. శారీరక పరమైనటువంటి క్రమశిక్షణ మానసిక పరమైనటువంటి క్రమశిక్షణకి కూడా దారితీస్తుంది. అప్పుడు మనకి కనిపించే వాళ్ళకి కూడా మనం ఆధ్యాత్మికమైనటువంటి క్రమశిక్షణలో నడుస్తున్నాం తెలియడానికే ఈ వస్త్రధారణ, దాన్ని దీక్షా వస్త్రాలు అంటారు. అదేవిధంగా ఆహార పానీయాలు కూడా అవి శుద్ధం చేసుకోవడం ద్వారా మన వ్యవహారం శుద్ధం అవుతుంది. అంటే యుక్తాహార విహారస్య అన్నారు భగవంతుడు. అందుకోసం సత్ధర్మం స్థాపన కోసం మనం అందరం కూడా పాటుపడాలి. సత్యమేవ జైతే శ్రమేవ జైతే. అందరూ కూడా సత్య మార్గంలో నడవాలి అంటే పరమేశ్వరుని యొక్క జ్ఞాన జ్ఞానేశ్వరుడు, పాపకటేశ్వరుడు, ముక్తేశ్వరుడు, త్రయంబకేశ్వరుడు, కేదారేశ్వరుడు, ఘృష్ణేశ్వరుడు, అటువంటి ఆ పరమశివుని యొక్క కృపా కటాక్షాలని పొందడానికి మనము సత్యమైనటువంటి ఉపవాసం, సత్యమైనటువంటి జాగరణ చేసి మనతోడి ఉండేటువంటి మానవాత్మలందరినీ మేల్కొల్పి వారిలో కరడుగట్టినటువంటి ఈ పతిత సంస్కారాలు మనం శుద్ధంగా అవుతూ మన యొక్క శుద్ధమైన ప్రవర్తన ద్వారా, మన మంచి ప్రవర్తన ద్వారా, మన సత్ప్రవర్తన ద్వారా వాళ్ళ లోపల దుష్ప్రవర్తనను కూడా మనం మార్చడమే ధర్మస్థాపన. ధర్మము అందరికీ ఒక్కటే. ధర్మో రక్షిత రక్షిత, ధర్మో రక్షిత రక్షిత, ధర్మో రక్షిత రక్షిత. ధర్మాన్ని ఎవరైతే రక్షిస్తారో వాళ్ళు తప్పకుండా రక్షించబడతారు. ఓం శాంతి. సెలవు.